ఆనంద సంతోషములను కృతజ్ఞతా స్థుతియు సంగీత గానమును దానిలో వినబరను విషయా గ్రంథము యాభై ఒకటి మూడు పర్లోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబరనుగాక నీ రాజ్యము వచ్చును గాక నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును గాక మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము ఇతరులు మాయడలు చేసిన పాపములను మేము క్షమించిన ప్రకారము మా పాపములను క్షమించుము మమ్మల్ని శోధనలో తేక కీడు నుండి మమ్మల్ని తప్పించుము ఎందుకనగా రాజ్యము బలము మహిమ ప్రభావం నీవై ఉన్నవి ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును కాపాడునుగాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను చేయను కాక